హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి sarees. అయితే నేను varalakshmi vratamకి sarees తీసుకున్నాను, త్రీ sarees తీసుకున్నాను. ఏంటి అన్నది మీకు చూపిద్దామని. అయితే మనకందరికీ శారీ కలెక్షన్ ఆబ్వియస్లీ అందరికీ ఇష్టం కదా, అందులో varalakshmi vratham అంటే కంపల్సరీ sarees కొనాల్సి కొనాల్సిందే. నేను ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఒక పట్టు చీర తీసుకుంటాను, సో that మనకు పట్టు శారీ కలెక్షన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనేసి నేను అవే పట్టు sarees ఎవరన్నా మ్యారేజెస్ అది వస్తే కట్టేసుకుంటాను. అది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను అలా హ్యాబిట్ చేసుకున్నాను అనమాట. కంపల్సరీ ఒక పట్టు చీర తీసుకోవాలని. ఎక్కువ రేట్లో ఏం తీసుకోను, బిలో టెన్ థౌజండే తీసుకుంటాను అనమాట. అయితే ఈ ఇయర్ నేను ఏం sarees తీసుకున్నాను అన్నది వీడియో చేస్తాను, చూడండి. అయితే నా ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. నేను varalakshmi vratham రోజు మార్నింగ్ కట్టుకున్నాను అనమాట ఈ శారీ. యాక్చువల్లీ ఈ శారీ నేను మావుళ్ళమ్మ గుడి, మీకు ఐడియా ఉందా, భీమవరంలో, అక్కడ అమ్మవారికి కట్టి కట్టేసిన sarees మనకి రీసేల్ పెడుతూ ఉంటారు కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. మేబీ ఇది ఇమిటేషన్ పట్టేమో, I don't know, ఏం పట్టు అన్నది తెలియదు. కాకపోతే అక్కడ రీసేల్ పెట్టారనమాట, నేను అక్కడ తీసుకున్నాను. నాకు ఎప్పుడు అమ్మవారి గుళ్ళో అది నేను కొనుక్కోలేదనమాట. సరే ఇది బాగానే ఉంది కదా, మనం varalakshmi vratham కట్టుకోవడానికి బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇలాగా సెల్ఫ్ వర్క్ వచ్చింది, దీని పైనంతా బిగ్ బార్డర్ అనమాట. గోల్డ్కి ఇలా గ్రీన్ పింక్ అన్నీ ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చేసింది. కిందేమో బిగ్ బార్డరు, పైకి వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ అనమాట. వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. కాకపోతే హెవీ శారీ కదా, మన పెళ్ళిళ్ళకి అది వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఆ రోజు మార్నింగ్ వేసుకొని ఈ శారీ వేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా టజిల్స్ వేయించాను, చూసారా, ఇలా టజిల్స్ వేయించాను. పళ్ళు అంతా ఇదే సేమ్ పళ్ళు కలరే మనకు బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్. దీనికి నేను ఇలా వర్క్ చేయించుకున్నాను. గ్రీన్ కాంబినేషన్ ఉంది కదా శారీలో అనేసి ఇలాగా వర్క్ చేయించుకున్నాను అనమాట. Simple U neck, U neck పెట్టించేసి ఇలా హ్యాండ్స్ ఏమో ఎల్బో నెట్టెడ్ హ్యాండ్స్ పెట్టించాను అనమాట. డబుల్ నెట్, ఇది డబుల్ నెట్ వేసి ఇలా సీక్వెన్స్ వర్క్ చేశారు. Not sequence work, ఇది కట్ బీడ్స్ అంటారు కదా, ఆ బీడ్స్, కర్దానా సమ్వాట్ అంటారు ఆ బీడ్స్, పర్ల్స్ అలాగా వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ మొత్తం ఇలా వేయమని చెప్పాను, వేసిందనమాట. సేమ్ నా టైలర్ మ్యాక్సిమం కుట్టేది సోనీ ఫ్యాషన్స్ అని చెప్పాను కదా, అక్కడే కుట్టించాను అనమాట. మగ్గం వర్క్ అది చాలా ఫైన్గా చేస్తుంది తను, క్వాలిటీ బీడ్స్ అయ్యి పెడుతుంది అనమాట. నేను నంబరు కంపల్సరీ పెడతాను, if any one interested తనని ట్యాగ్ చేయొచ్చు. ఇది ఈ శారీ గురించి.
సెకండ్ శారీ వచ్చేసి ఈ ఆరెంజ్ అండ్ గ్రీన్ శారీ అనమాట. ఇలా చిన్న బూటీస్ వచ్చాయి. I don't know దీని క్లాత్ ఏమంటారో తెలియదు. లైట్ క్రష్ కూడా వచ్చింది అనమాట శారీ. ఇలాగ క్రష్ వచ్చింది బార్డరు. మొత్తం శారీ ఇంతే, పైన కింద, కింద ఏమో చిన్న బార్డర్ లాగా వచ్చింది, కింద ఇలా బార్డర్ వచ్చి ఇలా బూటీస్ కూడా వచ్చాయి. పైకి వచ్చేసరికి సింపుల్ బార్డర్ అనమాట. మొత్తం శారీ ఇంతే. ఇది అమ్మవారికి కట్టించాను అనమాట. నేను అమ్మవారిని రెడీ చేశాను, అయితే అమ్మవారికి కట్టించాను. చాలా బాగా వచ్చింది కలర్, అమ్మవారి ఫేవరెట్ కదా ఆరెంజ్. పళ్ళు వచ్చేసి ఇలాగా మొత్తం బ్రోకెట్ వచ్చింది, పళ్ళు లాగే బ్లౌజ్ వచ్చింది. ఇలా వచ్చింది పళ్ళు లాగే బ్లౌజ్ వచ్చింది. కానీ నేను ఈ బ్లౌజ్ వేయను, దీనికి వేరే బ్లౌజ్ వేసుకుంటాను. ఇది స్టిచ్ చేయించాను అసలు. ఇది అనమాట శారీ వచ్చేసి చాలా బాగుంది శారీ. లైట్ క్రష్ వచ్చేసి యూనిక్గా ఉంది. ఇది నేను ఆర్కే కలెక్షన్స్ కూకట్పల్లిలో తీసుకున్నాను చెప్పాను కదా, మా పక్కన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉండే, వాళ్ళ షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అక్కడ. చాలా బాగుంది శారీ. ఇంకోటి వచ్చేసి ఈ పట్టు శారీ అమ్మవారికి పళ్ళెంలో పెట్టి చూపించాను అనమాట. మంచి సీ బ్లూకి ఇలా బిగ్ బార్డర్ వచ్చింది, సంథింగ్ కల్నేత కలర్ బార్డర్ అనమాట. చూడగానే నాకు బాగా నచ్చింది. ఈ శారీ వచ్చేసి మన ఇంటికి నారాయణ గారు వస్తారని చెప్పాను కదా, ఆయన దగ్గర తీసుకున్నాను అనమాట. ఆయన నంబర్ కూడా ట్యాగ్ చేస్తాను. ఇలాంటి చాలా కలెక్షన్ if మీరు హైదరాబాద్లో ఉన్నారు అంటే తన ఫోన్ నంబర్కి ఫోన్ చేసి కలెక్షన్ తీసుకురమ్మన్నా తీసుకొస్తారనమాట. ఆయన చాలా ఓపికగా చూపిస్తారు. మాకు మంత్లీ వన్స్ కంపల్సరీ వస్తారు. చాలా ఓపిక అతనికి. ఇదండి మొత్తం సీ గ్రీన్ శారీ. పైకి వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి బిగ్ బార్డర్. ఇంకా మడత తీయలేదు ఇది, మేబీ బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలరే వస్తుంది కదా. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కలర్. ఇదే ఇది బ్లౌజ్ స్టిచ్ చేయించాలి. సింపుల్ వర్క్, ఎలిగెంట్ వర్క్ వేయిద్దామని చూ చూస్తున్నాను. ఎందుకంటే ఇది మంచి పేస్టల్ కలర్స్ కదా, గాడిగా కాకుండా సింపుల్గా ఏదన్నా నైస్ వర్క్ వేయిద్దామని చూస్తున్నాను. దీనికి చేయాలి. వేసిన తర్వాత మీకు మళ్ళీ నేను ఏం వర్క్ వేయించానో కూడా చూపిస్తాను. ఇదండి త్రీ sarees నేను వరలక్ష్మి వ్రతానికి తీసుకుంది. అయితే ఇదండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.